రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 10వ వచనము. నీవు నీ దేవుడైన యెహోవా మాట విని నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ దేవుడైన యెహోవా వైపు మల్లునప్పుడు యెహోవా నీ పితరులయందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకు నీయందును ఆనందించి నీ వైపు మల్లును. ప్రియులారా, ఈ వాగ్దానాన్ని మనం పరిశీలించినట్లయితే ఎంత గొప్పగా దేవుడు మనకు వాగ్దానములు ఇస్తున్నాడు, ఎంత గొప్పగా మనల్ని ఆయన ప్రేమిస్తున్నాడు అనేది అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ మనము చూసినట్లయితే నీ దేవుడైన యెహోవా మాట విని, ఆయన మాట ఏమిటి? ఆయన వాక్యమే. ఆయన మనకు అనుగ్రహించినటువంటి ఈ వాక్యమే ఆయన నోటి మాట. ఈ లోకంలో మనము ఎలాగూ జీవించాలి, ఎలాగూ జీవించకూడదు అనేది స్పష్టంగా ఆయన తన మాటగా ఈ గ్రంథంలో లిఖింపజేశాడు. కాబట్టి ఆయన మాట వినటము అంటే ఈ యొక్క వాక్యాన్ని అనుసరించి నీవు జీవించుటయే. అదే విధముగా నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ దేవుడైన యెహోవా వైపు మల్లునప్పుడు, అనగా ఒకవేళ నీవు దారి తప్పి నీ మార్గములు చెడిపోయి వెళ్ళిపోయినా సరే తిరిగి నీ దేవుణ్ణి నీవు తెలుసుకొని ఆయనను కలుసుకోవటానికి ఆయన వైపు గనక నీవు తిరిగినట్లయితే అది కూడా నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ దేవుని వైపు నీవు మల్లునప్పుడు ఆయన నీ పితరుల యందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకు నీ యందు కూడా ఆనందించి నీ వైపు మల్లుతాడంట. అంటే పితరులైనటువంటి అనేక మంది భక్తులు, విశ్వాసులు ఒక్కొక్కసారి వారి యొక్క బలహీనతల వల్ల, మానవ బలహీనతల వల్ల దారి తప్పిపోయినా సరే చివరకు దేవుని మార్గంలోనికే వచ్చారు. దేవుణ్ణి విడనాడలేదు, ఆయన యొక్క త్రోవలను అనుసరించే నడుచుకున్నారు. ఎప్పుడైతే వారు ఆయన తట్టు తిరిగారో ఆయన కూడా వారి తట్టు తిరిగి వారి యందు ఎంతో ఆనందించారంట. ఎప్పుడైతే మన పితరులందరూ కూడా తమ యొక్క పాప దోషములను ఆయన ఎదుట ఒప్పుకొని పశ్చాత్తాపం నొందారో ఆయన వారి యందు బహుగా సంతోషించాడంట. నీవు నేను కూడా అదే రీతిగా ఆయన తట్టు తిరగాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. మానవులుగా మనము బలహీనులమని, పురుగు వంటి వారమని ఆయనకు తెలుసు. అయితే మనము ఆయన వాక్యాన్ని అనుసరించి నడుచుకోవటానికి స్థిరమైన మనస్సును నిలిపినప్పుడు మనకు అనేకమైనటువంటి శోధనలు, శ్రమలు ఇంకా అధికంగా హెచ్చుతాయి. అయితే వాటిలో కూడా నీవు విడవకుండా దేవునినే అనుసరిస్తూ ఉన్నట్లయితే, దేవుని వాక్యాన్ని ఇంకా నీవు ధ్యానిస్తూ ఉన్నట్లయితే, దేవుని మార్గంలో నేను నడుచుకోవాలి, అయ్యో నేను వంకర మార్గంలో నడుస్తున్నాను అనేటువంటి పశ్చాత్తాపము నీ హృదయంలో కలిగినట్లయితే తప్పనిసరిగా దేవుడు నిన్ను కనికరిస్తాడు. ఆయన నీ వైపు మల్లుకుంటాడు. నీ వంకర మార్గములను ఆయన సరాలము చేస్తాడు. సరైనటువంటి మార్గంలో ఆయన నిన్ను నన్ను నడిపిస్తాడు. ఆ రీతిగా మనము ఆయనకు ఇష్టులమవుతాము. అంటే మన హృదయమును మన ఆత్మను ఆయన చూస్తున్నాడు. అందుకే మనము పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ దేవుని వైపు మల్లుకోవాలి. ఏదో కష్టం వచ్చినప్పుడు దేవుని వైపు మల్లుకొని దేవుడు అంతా బాగుగా చేసిన తర్వాత తిరిగి ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవించటము కాదు. అది దేవుడిని మోసపరిచినట్లే. అలాగ కాకుండా దేవుని యందు నిరంతరము భయభక్తులు కలిగి ఉంటూ ఆయన మార్గములలో మనము నడుస్తూ ఉంటే పొరపాటున మనము కాలు జారి పడినా సరే తిరిగి మనము లేవనెత్తబడతాము. మునుపటి కంటే నీతిమంతులుగా మనము నడిపింపబడతాము. ఆ పాపములన్నిటినీ కూడా మనము క్రమక్రమంగా జయించి మన జీవితంలో స్థిరమైనటువంటి నీతివంతమైన జీవితాన్ని జీవించగలుగుతాము. అదే దేవుడు మన నుంచి ఆశిస్తున్నాడు. అయితే మనము చేయవలసిందల్లా దేవుని వైపు మల్లుకోవాలి. ఆయన వాక్యములను అనుసరించి నడుచుకునేటట్లు మన యొక్క హృదయాలను మన యొక్క ఆత్మను ఆయన వైపు మల్లుకోవాలి. అప్పుడు ఆయన మన యందు ఆనందిస్తాడు, మనకు మేలు చేయటానికి మన వైపు మల్లుతాడు. అప్పుడు మనకు కూడా జీవితంలో ఆనందం అనేది కలుగుతుంది. కాబట్టి ప్రియులారా, ఈ వాక్య ధ్యానం ద్వారా మనము కూడా ధైర్యము తెచ్చుకొని ప్రస్తుతము ఎలాంటి త్రోవల్లో ఉన్నా సరే మనము దేవుని వైపు మల్లుకుందాము. ఆయనే మనకు ఆశ్రయదుర్గము, మనలను నడిపించువాడు, మన విమోచనకర్త, బలవంతుడైనటువంటి దేవుడు. ఆయన వైపే మనము తిరిగి మన పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ ఆయనను సేవించుకుందాము. ప్రార్థన. మహోన్నతుడు, మహాశక్తివంతుడు అయినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామమునకే స్తోత్రములు. ఇదిగో నీ యొక్క వాక్యమును ద్వారా మాతో మాటలాడి మమ్మల్ని బలపరిచినందులకై నీకే స్తోత్రములు చెల్లించుకొంచున్నాము. మా దేవా, నీ యొక్క ఆజ్ఞలను గైకొని నీ మాటను అనగా నీ వాక్యాన్ని విని మా పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ నీ వైపు గనక మేము మళ్ళినట్లయితే నీవు మా యందు ఆనందించి మాకు మేలు చేయటానికి నీవు కృప చూపిస్తావు. కాబట్టి ఈ కృపను ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ పొందుకునేటట్లు ఈ దినమున ఆశీర్వదించండి. అవును తండ్రి, మేము మానవులము, బలహీనులము, బలహీనమైన మనస్సాక్షి కలిగిన వారమైతే నిన్ను అంగీకరించుట ద్వారా బలమైనటువంటి మనస్సాక్షిని కలిగి మా పూర్ణ హృదయంతో పూర్ణాత్మతోనూ నిన్ను సేవించుకోవటానికి, తప్పిపోయినటువంటి మా వంకర మార్గముల నుంచి తిరిగి తిన్ననైన నీ మార్గంలో మేము నడిపింపబడటానికి, నీ కృపను పొందుకొని ఆనందించటానికి మాకు సహాయము దయచేయండి. ఇదిగో ఎవరెవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో వారందరినీ నీ కృప చొప్పున నీవు భద్రపరచండి. ప్రతి మేలును ప్రతి ఆనందమును వారికి అనుగ్రహించండి. వారిని నీ మార్గముల వైపు మళ్లించుకొనండి. అదేవిధంగా ఈ లోకంలో మేమందరము కూడా విజయవంతమైనటువంటి ఆనందకరమైన జీవితాలను జీవించటానికి మా మీద ఉన్నటువంటి ప్రతి విధమైన బంధకములను, కాడులను శాశ్వతముగా తొలగించండి. మాకు నీ యొక్క స్వాతంత్రాన్ని సంపూర్ణంగా అనుగ్రహించండి. ఈ దిన వాగ్దానం ద్వారా మేమందరము నీ వైపు మల్లుకొని నీ యొక్క శక్తిని, నీ యొక్క బలమును పరిపూర్ణంగా పొందుకొని ఈ లోకంలో మేము శక్తివంతంగా జీవించటానికి నీ కృపను మా ఎడల అపరిమితంగా విస్తరింపజేయండి. సమస్త మహిమ నీకే చెల్లించులాగున గొప్ప కార్యాలు మా పక్షమున నెరవేర్చండి. ఇదిగో తండ్రి, ఈరోజు బలహీనులుగా ఉన్న వారిని బలపరిచి ఆశీర్వదించి నీవే నీ కృపలో భద్రపరచవలసిందిగా, నీ ఆత్మశక్తితో మా అందరినీ నడిపించవలసిందిగా నీ ప్రియ కుమారుడు మా ప్రభువు రక్షకుడైన నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము పరలోకపు తండ్రి. ఆమేన్.